Hi friends, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము లక్నో స్టైల్ బిర్యానీ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? ఓకే, లక్నో స్టైల్ బిర్యానీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి మరి కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి, ఎండుమిర్చి, లవంగాలు, చెక్క మొగ్గ, జాజికాయ, జాపత్రి, షాజీరా అవన్నీ ఫ్రెండ్స్. ఇవి మిక్సీ పట్టేయాలి ఫ్రెండ్స్, సరేనా? మిరప్పొడి కాదు ఫ్రెండ్స్, వెండిమిర్చి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒక 2-3 మిర్చి వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. తగినంత సాల్టు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి బాస్మతి రైసు, నేనైతే 1 కేజీ బాస్మతి రైస్కి 1.5 కేజీ చికెన్ ఫ్రెండ్స్. చికెన్ మంచిగా కడిగి నిమ్మకాయ నీళ్ళలో కడగాలి ఫ్రెండ్స్, మంచిగా కడిగి పెట్టాలి. ఇంకా ఎర్రగడ్డ ముక్కలు తరిగి చూడండి ఫ్రెండ్స్, తరిగి దాంట్లో ఒక 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు చేసేసి కొంచెం బిర్యానీ ఆకు వేసేసి ఇంకా కడాయి పెట్టేసి వేసేస్తాం ఫ్రెండ్స్ ఇవి ఎర్రగడ్డ ముక్కలు, సరేనా? చూడండి చికెన్ చూడండి ఎంత బాగా కడిగి నీట్గా పెట్టాను. జల్లిడ రేకులు వేయాలి ఫ్రెండ్స్. చికెన్ కడిగి నీళ్లు మాత్రం ఉండకూడదు ఫ్రెండ్స్, చికెన్లో ఊరిపోద్ది. నీళ్లు ఎక్కువ అయిపోతే ఇంకా నీళ్లు నీళ్ళుగా ఉడికి అది బాగుండదు ఫ్రెండ్స్, సరేనా? కాబట్టి చికెన్ ముందుగా కడిగి జల్లిడ రేకులో ఒక 10 నిమిషాలు వేసి పెట్టాలి ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెమే పట్టదు ఫ్రెండ్స్, మన ఆంధ్ర బిర్యానీ లాగా మరిగింత పట్టదు ఫ్రెండ్స్ చికెన్లోకేను. చూడండి మీకు ఇందాక చూపించాను కదా అంత బిర్యానీ మసాలా, ఇప్పుడు మిక్సీ పట్టేశాను ఫ్రెండ్స్. చూడండి వెండిమిర్చి అంతా వేసేసి మిక్సీ పట్టేశాను కదా. ఇది అంతా రెడీ చేసి సాల్ట్ మాత్రం తగినంత వేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? కొంచెం రైస్లో వేసుకుంటే చాలు, కొంచెం చికెన్లో సపరేట్ సపరేట్ వేయాలి కాబట్టి కొంచెం కొంచెం చూసి వేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు కడాయి పెట్టేసి చూడండి పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ముక్కలు, బిర్యానీ ఆకు వేసేసాను కదా. ఆవాల నూనె ఫ్రెండ్స్, ఇది సన్ఫ్లవర్ కాదు ఫ్రెండ్స్, ఆవాల నూనెలో చేస్తే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ లక్నో బిర్యానీ ఆవాల నూనెలోనే చేస్తాను ఫ్రెండ్స్, చేస్తారు మరి, సరేనా? చూడండి ఇది బాగా ఎర్రగా ఎగబడలేదు ఫ్రెండ్స్, కొంచెం వేగితే చాలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఎగుతున్నాయో ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, బిర్యానీ ఆకు. ఇది ఆవాల నూనె ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది లక్నో స్టైల్ ఫ్రెండ్స్, ఇది లక్నో బిర్యానీ. అది కూడా చేద్దాం ఒకరోజు. ఇప్పుడు లక్నో బిర్యానీ చేసేస్తున్నాము, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఎగుతున్నాయో. మరి మన ఆంధ్ర బిర్యానీ లాగా ఎర్రగడ్డ ముక్కలు బాగా నల్లగా అలా ఎగబడలేదు ఫ్రెండ్స్, ఇవి దూరగా ఎగితే చాలు ఫ్రెండ్స్ ఈ ఎర్రగడ్డ ముక్కలు, సరేనా? చూడండి ఫ్రెండ్స్ ఇలా దూరగా వేగాలన్నమాట. చూడండి బాగా ఎర్రగా లేదు, దూరగా ఎగింది, బంగారు కలర్లో ఎగింది. మరి ఇప్పుడు దీంట్లో చికెన్ వేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే చికెన్ బాగా నిమ్మకాయ నీళ్ళల్లో వేసి మంచిగా కడగాలి. బాగా కడగాలి ఫ్రెండ్స్. 4-5 సార్లు కడిగి చిబ్బి రేకులో పెట్టేయాలి. జల్లెడ ఉంటుంది కదా, జల్లెడలో పెట్టేస్తే నీళ్ళన్నీ పోతాయి, నీళ్ళు ఉండకూడదు ఫ్రెండ్స్. సరేనా? ఇలా అన్నమాట. నేనైతే 1.5 కిలో చికెన్, కేజీ బియ్యం ఫ్రెండ్స్ బిర్యానీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చికెను బాగా ఉడికిపోయింది కదా. చికెన్ బాగా ఉడికిన తర్వాత పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు కూడా చూసారు కదా, మంచిగా చిలికేయాలి, గుల్లలు గుల్లలుగా ఉండకూడదు పెరుగు. సరేనా? ఒక కప్పు పెరుగు ఫ్రెండ్స్, 1.5 కేజీ చికెన్కి. చికెను మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత పెరుగు వేయాలి ఫ్రెండ్స్. సరేనా? పెరుగు వేసాను కదా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఫ్రెండ్స్ మంచిగా ఆ నీరంతా ఇనికిపోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది చికెను. చూడండి, ఎముకకి కూడా ఊడి వచ్చేస్తూ ఉంది చికెను. ఇంకా దింపేద్దాము. ఇంకా 2-3 నిమిషాలు ఫ్రెండ్స్, అంతేను. సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఉడికిపోయింది చికెను. దింపేద్దాం. ఇప్పుడు దింపే ముందు కొత్తిమీర పుదీనా సన్నగా తరిగి వేయాలి ఫ్రెండ్స్. చూడండి, వేసేసాను కదా, సన్నగా తరిగి కొత్తిమీర పుదీనా వేసేసాను. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే, బాగా ఉడికిపోయింది ముక్క కూడాను. ఇప్పుడు దింపేస్తున్నాం. సరేనా? దింపేసి ఇంకా అన్నం పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఓకే, తర్వాత ఎలా చేయాలి బిర్యానీ అని చూసేద్దామా? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, రైస్లోకి ఇది బియ్యంలోకి ఫ్రెండ్స్. ఈ ఆయిల్ కొంచెం వేసాను అన్నమాట, సన్ఫ్లవర్ ఫ్రెండ్స్. ఇది చికెను ఆవాల నూనెలో చేశాను కదా, ఇది సన్ఫ్లవర్ అన్నంలోకి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎసురు వేసేసాను. 1.5 లీటర్ ఫ్రెండ్స్, కేజీ బియ్యానికి 1.5 లీటరు నీళ్ళు అన్నమాట. సరేనా? చూడండి, కేజీ బియ్యానికి ఉప్పు తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. సరేనా? నేనైతే ఈ ఉప్పు వేస్తున్నాను. మీరు తగ్గిస్తే కొంచెం తగ్గించుకోండి, లేకుంటే మామూలుగా ఎంత ఉప్పు పట్టదు ఫ్రెండ్స్. సరేనా? ఒక స్పూన్ ఉప్పు. ఓకే, ఇంకా ఎసురు కాగితే బియ్యం వేసేసేదే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. సరేనా? ఓకే, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బియ్యం వేసేస్తున్నాను. బాస్మతి ఫ్రెండ్స్ ఇవి. ఏ బియ్యం అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే పాత బియ్యం అయితే బాగుంటుంది బిర్యానీకి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఎసురులో బియ్యం వేసేసాము కదా. ఇలా బియ్యము సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కథ కథ ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేయాలి ఫ్రెండ్స్, లేకపోతే మాడొస్తుంది. చూడండి, 5 నిమిషాలకి ఒక్కసారి చిన్నగా కలపాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, ఇరిగిపోద్ది ఫ్రెండ్స్, సరేనా? బాగా దమ్ అయిపోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా నీళ్లు లేకుండా దమ్ అయిన తర్వాత ఇంకా చికెన్ తీసి లేయర్లు వేసుకుందాం ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఎంత బాగా వచ్చేసిందో రైస్, మరి చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ వేసేద్దాం మరి, సరేనా? రైస్ అయితే బాగా మంచిగా ఇలా ఉడికిపోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చికెన్ వేసేసి దమ్కు పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలన్నమాట దమ్ముకి. కొంచెం రైస్ తీసి పెట్టుకొని తర్వాత చికెన్ ఒక లేయర్ వేసేసి ఒక లేయరు రైస్ వేసేద్దాము. తర్వాత దమ్కి పెట్టేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇలా అన్నమాట. చూడండి, అలా వేసుకోవాలి. నూనె చుట్టూ వేసేస్తే అన్నంలో బాగా దిగిపోద్ది ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఇలా అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా లేర్లు లేర్లు వేసిన తర్వాత కొంచెం రైసు చికెను రైసు చికెన్ అలా లేర్లు వేయాలి. తర్వాత నిమ్మకాయ పైన కొంచెం సగం నిమ్మకాయ పిండేయాలి ఫ్రెండ్స్. పిండిన తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వదిలేయాలి ఫ్రెండ్స్. చుట్టూరు దాని మీద రైస్ మీద అన్నం వదిలే నెయ్యి వదిలి అన్నం మీద మంచిగా ప్లేట్ పెట్టేసి ఆవిరిపోకుండా దమ్కు పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా దమ్ అయిపోయిందో. కొంచెం కలర్ ఇష్టమైతే వేసుకుందాం, లేకపోతే వేయబడలేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసింది మరి బిర్యానీ, లక్నో చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చాలా చాలా బాగా.